హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఇదిగోండి మామిడికాయ చట్నీ చేస్తున్నాను, మీరు కూడా చూసి చేసుకోండి, చాలా బాగుంది. ఇప్పుడు సమ్మర్లో మనకి మామిడికాయలు దొరుకుతాయి కదా, చట్నీ కాయలు తెచ్చుకోండి. ఇంట్లో వీలైతే కట్ చేసుకోండి, లేదు అంటే బయటనే కట్ చేసి ఇస్తారు. నేను ఇంట్లోనే బాగా శుభ్రంగా ఇదిగోండి కడిగి, తర్వాత శుభ్రమైన క్లాత్తో తుడిచి నీట్గా ఇప్పుడు ముక్కలు కట్ చేస్తున్నాను అనమాట. ముక్కలు అయితే చాలా బాగా వచ్చినాయి నాకు. అంటే మామిడికాయ ముక్కలు ఎప్పుడు మా ఆయన కట్ చేసి ఇస్తాడు, ఇప్పుడు నేనే కట్ చేస్తున్నాను అనమాట. అనుకోకుండా వేశాను మధ్యాహ్నము. ఇప్పుడు వెళ్ళి మామిడికాయలు తెచ్చుకొని చట్నీ చేద్దామా అనుకొని మైండ్లో వచ్చింది, వెళ్ళిపోయినాను. అంటే నేను ఏదైనా అనుకున్నానంటే అప్పటికప్పుడే అయిపోవాలి ఆ పని. మళ్ళీ రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాంలే, చూద్దాంలే, పోయినప్పుడు ఎక్కడన్నా బయటికి తెస్తాం, అలా కాదు. ఇప్పుడు చేద్దాం అనిపించిందా వెళ్ళడం, కొనుక్కొచ్చాను మామిడికాయలు, చట్నీ పెట్టేశాను. ఇదిగోండి ఆయిల్ ఫస్ట్ తాలింపు వేసి పక్కన పెట్టేశాను. చల్లగా అవుతుంది కదా, మళ్ళీ వేడిగా ఉంటుంది అని చెప్పేసి కొలతలతో చేశాను అనమాట. ఒక కప్పు ఒక గిన్నె నిండా ఇలాగ మామిడికాయల ముక్కలు అయ్యి మళ్ళీ సగం అయినాయి అన్నమాట. అందులో ఒక ఇదిగోండి గిన్నె ఫుల్లుగా కారం వేసేసానా, పావు గిన్నె అంటే ముక్కాలు భాగం కారం వేసి పావు వంతు ఉప్పు వేసాను అనమాట. సరిపోతుంది. మరీ ఎక్కువ అయ్యిందంటే ఉప్పు ఉప్పుగా ఉంటుంది, అస్సలు తినబుద్ధి కాదు. కాబట్టి ఒక గిన్నె సగం మామిడికాయ ముక్కలు అయితే పావు గిన్నె ఉప్పు వేసాను, గిన్నె ఫుల్లుగా కారం వేసేసాను. తర్వాత ఆవాలు మెంతు పౌడరు ఊరికే ఒక కొంచెం వంద గ్రాములు వంద గ్రాములు వేసాను అనమాట. తర్వాత వచ్చేసి ఆయిల్ ఆయిల్ అయితే ఇంకా ముక్కాలు కేజీ వేసాను. ఇదిగోండి అలాగా కలిపి మిక్సీకి బాగా దోరగా వేయించి ఆవాలు మెంతులు దోరగా వేయించి మిక్సీ పౌ వేసి ఇలాగ పక్కన పెట్టేసి ఇంకా అన్నీ వేసి కలిపేస్తున్నాను చూడండి. వెల్లుల్లి కూడా వేసుకోండి, వెల్లుల్లి ఎన్ని వేసుకుంటే అంత బాగా టేస్ట్ వస్తుంది. నేను మళ్ళీ తాలింపులో కూడా చాలా వెల్లుల్లి వేసాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మాకు ఇష్టం ఇలాగ చట్నీలు చేసుకోవడము. మా ఇంట్లో అస్సలు అయిపోవు, తినరు ఎవ్వరు, ఇవి అలాగే ఉండిపోతాయి. అలా కాదు, మేము అందరం ఇష్టంగా తింటాము మామిడికాయ చట్నీలు. సీజన్ వచ్చిందంటే చాలు. ఇది రెండోసారి నేను మామిడికాయ చట్నీ చేయడం. ఫస్ట్ ఒకసారి కొన్ని మామిడికాయలతో పెట్ మామిడికాయలతో పెట్టాను, అయిపోయింది అది.
అప్పుడే మళ్ళీ ఇంకా చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఎంత బాగుందంటే అంత బాగా టేస్ట్ అయితే ఇంకా అమృతం అనుకోండి, అంత బాగుంది. మీరు కూడా తప్పకుండా మామిడికాయ చట్నీ చేసుకోండి. వేడి అన్నంలో కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మామిడికాయ చట్నీతో కలుపుకొని తింటే కొత్త ఆవకాయ టేస్ట్ అయితే సూపర్ సూపర్ ఉంటుంది. ఇంకా టమాటా పప్పు చేసుకొని టమాటా పప్పు మామిడికాయ కలుపుకొని అన్నంలో తింటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా, ఎవ్వరం మేము తినమనే వాళ్ళు కూడా ఒక ఆరు మామిడికాయలు తెచ్చుకొని చేసుకోండి. అర డజన్ అన్న బాగుంటుంది. అప్పుడప్పుడు ఉప్మాలేకి కూడా బాగుంటుంది. ఓకే అండి, బాయ్.